Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. నేటి పరిశుద్ధ సమయం మరియు పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము అధ్యయనం చేసుకుందాం. దేవాది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యం ద్వారా మనము మన ఆధ్యాత్మిక జీవన విధానాలను దేవునికి దగ్గరగా జీవించేటట్లుగా, ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడేటట్లుగా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి దేవుని వాక్యం ద్వారా మనం దేవుని దగ్గరికి చేరుదాము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి దేవుని యొక్క వాక్యం ఏంటంటే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని విడిచిపెట్టి ఒప్పుకునేవాడే కనికరాన్ని పొందుకుంటాడు. అతిక్రమములు పరిశుద్ధ గ్రంథంలో ఈ మాట ఎక్కడ రాయబడింది అని అంటే సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనంలో ఉంటది. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుకుంటాడు. అతిక్రమములు పాప సంబంధమైనటువంటి జీవన విధానం, పాప సంబంధమైనటువంటి సంఘటనలు, దేవునికి అయిష్టమైనటివి. నీ జీవితంలో ఏవైనాను ఉంటే వాటిని నువ్వు దేవుని ఎదుట ఒప్పుకోవాలా, విడిచిపెట్టాలా. అతిక్రమములను దాచిపెట్టకూడదు. అనేక మంది విశ్వాసులుగా పిలువబడుతున్నటువంటి వారు దాచిపెట్టేటువంటి వారుగా ఉన్నారు. ఎవరికి తెలియదులే, ఎవరు చూడట్లేదులే అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా ఉన్నారు. అయితే లేఖనం సెలవిస్తుంది, అలా నీవు ఉంటే నువ్వు దేవుని కనికరాన్ని పొందుకోలేవు, నువ్వు దేవుని దయను పొందుకోలేవు. నీ అతిక్రమములు అన్నిటినీ, నీ పాపములను అన్నిటినీ నువ్వేం చేయాలి అంటే దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడు నువ్వు దేవుని కనికరాన్ని పొందుకుంటావు, దేవుని కృప పొందుకుంటావు, దేవుని దయను పొందుకుంటావు. ఈ లోకంలో మానవునికి దేవునికి మధ్య అడ్డు ఏదైనా ఉంది అంటే అది పాపం, అతిక్రమం. దేవునికి అయిష్టమైనటువంటిది పాపం, అతిక్రమం. దేవుడు చేయమన్నది చేయకుండా దేవుడు చేయవద్దు అన్నది చేసేదానినే అతిక్రమం అని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి అతిక్రమం నీలో ఉందేమో ఒకసారి నీ హృదయంలో పరిశీలన చేసుకో. ఇన్ని రోజులు దేవునికి నువ్వు ఇష్టంగా ఉన్నావా, లేకపోతే అయిష్టంగా ఉన్నావా? క్రమంలో ఉన్నావా, లేకపోతే అతిక్రమంలో ఉన్నావా?
పరిశీలన చేసుకో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు, ప్రభు నిన్ను గద్దిస్తున్నాడు. నీ హృదయాన్ని శుద్ధి చేసుకో. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. మనం వర్ధిల్లాలంటే అతిక్రమములను దాచిపెట్టకూడదు. దేవుని ఎదుట ఒప్పుకోవాలా. దేవుని ఎదుట పశ్చాత్తాపంతో మనం ప్రార్థనలో ఆయన సన్నిధిలో మనం మొరపెట్టగలిగితే మనల్ని దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. మనకు దేవుడు కనికరాన్నిస్తాడు. పరలోకపు నుండి ఆయన తన నీతి అను దక్షిణాస్తం చేత మనల్ని ఆదుకుంటాడు. తన రక్త ప్రోక్షణ ద్వారా మనల్ని శుద్ధి చేస్తాడు.